హలో అందరికీ, welcome to D M kitchen. ఈరోజు అయితే నేను వంకాయ ఉల్లికారం చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలండి ఇవి. నాలుగు వంకాయలు, అలానే రెండు ఉల్లిగడ్డలు అయితే నేను ఆల్రెడీ కోసి పెట్టుకున్నాను. అలానే తగినంత అల్లం, అలానే నాలుగు కానీ ఐదు కానీ ఎల్లిపాయలు. ఇప్పుడు మనము గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా అయితే అన్నీ అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలా. నేనైతే అన్నీ అయితే కట్ చేశాను. మనము ఈ వంకాయలు అనేటివి కోసి ఉప్పు నీళ్ళు వేసుకోవాలా. అప్పుడే మనకు ఈ వంకాయలు అనేటివి చేదు కాకుండా ఉంటాయి. అందులో మనం నల్ల వంకాయలతో కాకుండా నార్మల్ వంకాయలతో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, అలానే మనమైతే ఉల్లిగడ్డలు వేసి కొంచెం జీలకర్ర వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులోకి మనము రెండు స్పూన్ల కారం అయితే వేసుకుందాము. మనకు ఆ వంకాయలకి కారం ఎంత అయితే అవుతుందో అంత. అలానే ఒక స్పూను మనము సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆ ఈ మసాలా అనేది అందులోకి నించుకున్నప్పుడు మనకు వంకాయ సేదు కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ఈ పేస్ట్ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే మనము గుత్తి వంకాయకి ఎలా అయితే నించుకుంటామో అలా అయితే నించుకోవాలి. చూడండి, నేనైతే ఆల్మోస్ట్ అన్నీ అయితే నించేసాను. చూడండి, ఇప్పుడైతే మనము నించినాక కూడా ఇంకా కొంచెం మసాలా అయితే మిగిలిపోయింది. ఇప్పుడు మనము ఈ మసాలా కూడా ఆ వంకాయలు మొగ్గుతప్పుడైతే అందులోకి అయితే వేయాలండి. చూడండి, ఇప్పుడైతే మనం బాల పెట్టుకొని అందులోకి మనము ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఉల్లికారం వంకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడైతే మనం ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. మనము ఇందులోకి జీలకర్ర అలాంటివి అయితే ఏం వేయకూడదండి, డైరెక్ట్గా కరివేపాకు అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం నించి పెట్టుకున్న వంకాయలు అనేటివి ఇందులోకి అయితే మొత్తం అయితే వేసేసుకుందాము. చూడండి, మనకు ఈ వంకాయ ఉల్లికారం వేరు వేరు అనలేక తింటూ ఉంటే ఇంకా తిందాం ఇంకా తిందాం అనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. చూడండి, అన్నీ అయితే వేసేసాను వంకాయలు అయితే. ఇప్పుడు మనం దీన్ని బాగా మొగ్గించుకోవాలా చిన్న మంట మీద. చూడండి, మీరు ఒక్కసారి కానీ ఈ టేస్ట్ చేశారంటే మీరు ఎప్పుడు వంకాయ కర్రీ చేసుకున్నా ఇలానే చేసుకొని తింటారు. మనం మూత పెట్టుకొని స్లిమ్లోనే మొగ్గించుకోవాలండి. పెద్దగా పెట్టుకున్నామంటే, హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకు ఈ ఉల్లిగడ్డ కారం ఉంటుంది కదా, మొత్తం అరుగంటిపోతుంది. అలా కాకుండా చూడండి, ఇప్పుడైతే మనము మిగిలిపోయిన ఈ మసాలాలను కూడా అందులోకి అయితే మొత్తం అయితే వేసేసాను. చూడండి, మనకు ఈ మసాలా మొత్తం బాగా ఎంచుకోవాలండి. ఆయిల్ మొత్తం మనకైతే పైకి రావాలి, అంతవరకు మనము నీట్గా ఎంచుకోవాలి. మనకు టేస్ట్ మొత్తం ఈ మసాలాలోనే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అరుగంటకోకుండా మధ్యన మధ్యన మూత తెరుచుకొని నిదానంగా అయితే కలుపుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఇప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. అది ఆ మసాలా నూనెలో పడగానే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే ఆ స్మెల్కి అయితే. ఇలా మనం మూత పెట్టుకొని ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే మొగ్గించుకుందాము. చూద్దాం ఇప్పుడైతే. చూడండి, మన వంకాయలు కూడా ఎంత మెత్తగా పడిపోతున్నాయో.
మనకు కొన్ని మీడియం కూడా దొరుకుతాయండి వంకాయలు, దాంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వంకాయలు పెద్దగా ఉన్నాయి, మొగ్గుతాయో లేవో అనుకున్నా, కానీ మంచిగా నీట్గా బాగా ముగ్గిపోయాయి. చూడండి ఎంత మంచిగా ఉందో. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి మనకు వంకాయ గుణ ఎంత పర్ఫెక్ట్గా మొగ్గిపోయిందో. ఇంకొక టూ మినిట్స్ మొగ్గించుకుందాము. ఈ మసాలా మొత్తం వంకాయకి మొత్తం బాగా పట్టుకోవాలి, అంతవరకు బాగా మొగ్గించుకోవాలా. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేస్తున్నాను. Okay friends, bye.